Sanatana Sampada ప్రేక్షకులందరికీ ముందుగా నమస్కారం. ఇప్పటి నుంచి మన ఛానల్లో శ్రీ వెంగమాంబ తల్లికి సంబంధించిన జీవిత చరిత్ర AI రూపంలో మీ ముందుకు తీసుకొని రాబోతున్నాం. 18వ శతాబ్దంలో చిత్తూరు గ్రామానికి చెందిన ఒక చిన్న పల్లెటూరు తరిగొండ. అయితే ఆ తరిగొండలో ఉన్న ప్రజలందరూ కొలిచే ఒకే ఒక దేవుడు, ఎంతో భక్తితో నమ్మే దైవం శ్రీ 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 తరిగొండ లక్ష్మీ నరసింహస్వాముల వారు. అయితే లక్ష్మీ నరసింహస్వాముల వారి వల్ల తరిగొండలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయుధారోగ్యాలతో, భోగభాగ్యాలతో వర్ధిల్లేవారు. ఈ గ్రామంలో ఉన్న ఒక బ్రాహ్మణ దంపతులు శ్రీ శ్రీ కానాల కృష్ణయ్య, కానాల మంగమాంబ. వీరికిద్దరు కుమారులున్నా ఆడపిల్ల లేని లోటు ఎప్పుడూ బాధిస్తూనే ఉండేది. ఆ శ్రీనివాసుడి కృప వల్ల శ్రీ లక్ష్మీదేవి అంశతో వీరికి ఒక ఆడబిడ్డ జన్మించింది. ఆ అమ్మాయి పేరే శ్రీ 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 వెంగమాంబ. వెంగమాంబ శ్రీనివాసుడికి అపారమైన భక్తురాలు. ఎంత భక్తురాలంటే ఆహారం కూడా మానేసి శ్రీనివాసుని నామస్మరణ చేసేది. ఎంత శ్రీనివాసుని భక్తురాలైనా, ఎంత శ్రీ లక్ష్మీదేవి అంశ అయినా ఆ తల్లికి కష్టాలు తప్పలేదు. మరి ఆ తల్లి జీవితంలో పడిన కష్టాలు ఏమిటో ముందు ముందు వీడియోలో మనం తెలుసుకుందాం. అంటిల్ then మన సనాతన సంపదని ఫాలో అవ్వండి.